Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
నమస్కారం అండి. యూడైస్ ప్లస్లో టీచర్ మాడ్యూల్లో ఒక టీచరు యొక్క నేషనల్ కోడ్ ఎలా తెలుసుకోవాలనే దానికోసం ఈ వీడియోని చేయటం జరిగింది. ఇందుకు గాను మనం ముందుగా ఏం చేయాలంటే గూగుల్ కానీ క్రోమ్ కానీ ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో మీరు యూడైస్ ప్లస్ అని సెర్చ్ చేసినప్పుడు మీకు ఇక్కడ యూడైస్ ప్లస్ టీచర్ అని చూపిస్తుంది. దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత హోమ్ పేజీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత మీ యొక్క యూజర్ నేమ్ వచ్చేసి యూడైస్ కోడ్ ఎంటర్ చేయండి. పాస్వర్డ్ వచ్చేసి మీరు ఏదైతే మీ పాఠశాల లాగిన్కి పాస్వర్డ్ పెట్టుకో అది ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు ఒక పాఠశాలకు సంబంధించి user name, password, captcha code enter చేసి లాగిన్ అవుతున్నాను. హోమ్ పేజీ ఈ విధంగా చూపిస్తుంది. మనం దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మరొక పేజీకి తీసుకువెళ్తుంది. అక్కడ మనకి ఇంపోర్ట్ స్టాఫ్ అని ఉంటుంది. ఇంపోర్ట్ స్టాఫ్ మన యొక్క నేషనల్ కోడ్ తెలుసుకోవాలంటే మనకి ఏం అవసరం అంటే ఆధార్ నెంబరు, ఎంప్లాయ్ యొక్క Aadhaar number, date of birth అందుబాటులో ఉండాలి. మనం ఇంపోర్ట్ స్టాఫ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ గెట్ నేషనల్ కోడ్ అని ఒక ఆప్షన్ చూపిస్తుంది. ఈ గెట్ నేషనల్ కోడ్ మీద మనం క్లిక్ చేసి క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా గెట్ నేషనల్ కోడ్ వరకు మనకి ఏం డేటా ఉండాలంటే మన యొక్క ఆధార్ నెంబర్ ఉండాలి, మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉండాలి. ఇవి రెండు ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి నేషనల్ కోడ్ అనేది చూపించటం జరుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్ మీద మనం క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ నేషనల్ కోడ్ అనేది ఇక్కడ నేషనల్ కోడ్ అనేది చూపించడం జరుగుతుంది. దీన్ని మనం నోట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈజీగా మీ యొక్క నేషనల్ కోడ్ పొందే విధానం మీకు ఇప్పుడు చక్కగా వివరించడం జరుగుతుంది. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, thank you very much.